వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాకాల మండలం పాకాల తహసీల్దార్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులు సచివాలయ సిబ్బందితో గురువారం పాకాల తహసీల్దార్ సంతోష్ సాయి సిఐ సుదర్శన్ ప్రసాద్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పాకాల సిఐ సుదర్శన్ ప్రసాద్ తహసీల్దార్ సంతోష్ సాయిలు మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా పాకాల మండల పరిధిలోని గ్రామాలు పట్టణ వీధులలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయదలిచిన వారు తప్పనిసరిగా పోలీసుల రెవెన్యూ శాఖ అనుమతి తీసుకోవాలని చెప్పారు మీటింగ్ జరపడం జరుగుతుంది ఇందులో ముఖ్యంగా ఏ డిపార్ట్మెంట్ వారికి ఏమి రెస్పాన్సిబిలిటీ అనేది ఫిక్సెప్ట్ చేయడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తే మా బొమ్మ పబ్లిక్స్ పబ్లిక్ ప్లేస్ లేదా పబ్లిక్ రోడ్లో పెట్టుకుంటే మేము పరిశీలించి దానికి సంబంధించి పర్మిషన్ అనేది నాకు ఆల్రెడీ గణేష్ ఉత్సవ్ డాక్యుమెంట్ అని అయితే ఇచ్చారు ఆల్రెడీ గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ గణేష్ ఉత్సవ్ డాక్యుమెంట్లో అప్లై చేసుకోండి అని పెట్టాలి ఫస్ట్ నేను ఇంకా అడ్మిషన్ తీసుకోవడానికి ఫస్ట్ ప్రర్చెంట్ వస్తారు ఇంట్లో పర్యాటక చేస్తుంది అదే విధంగా నేను హెచ్చరియ తీసుకోవడం వెంటనే పై వాళ్ళకి తిరగడం వాళ్ళ వెంటనే రావడం వెంటనే జరగాలి ప్రోయాక్టివ్గా ఉండాలా అంటే ఇన్సిడెంట్ వచ్చిన తర్వాత మనం చెప్పడం కాదు ప్రొయాక్టివ్ అంటే ముందుగానే మనం అలర్ట్ అవ్వాలి నిమజ్జనం రోజు మా అందుబాటులో ఉంటారు వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ ఇస్తారు కనీసం ఐదు కాలంలో అక్కడ ఏర్పాటు చేయాలి ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇంకేదైనా ఇన్సిడెంట్ జరిగినా చూడాల్సి ఉంటుంది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తరఫున మండపం వద్ద ఎలక్ట్రికల్ బల్బులు సీరియల్ సెట్స్ కొత్తగా వీళ్ళు చైనీస్ సెట్స్ అన్ని పెట్టున్నారు సీరియల్ సెట్స్ దానివల్ల ఒకవేళ షార్ట్ అయినా కూడా చాలా ఇబ్బందికరం ఫేస్ చేయాల్సి ఉంటుంది ఆ కళ మండల ప్రజలకు నమస్కారం వినాయక పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వివిధ శాఖల వారితో మేము సమన్య సమన్య మీటింగ్ పెట్టుకున్నాము మేము ప్రజలను కోరి దేవునగా గణేష్ విగ్రహాలు పెట్టడానికి ఆన్లైన్లో గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని పోర్టల్ ఉంటుంది దాంట్లో మీరు అప్లై చేసుకుంటే పర్మిషన్స్ కూడా దిగుతుంది విగ్రహం పెట్టిన రోజు నుంచి నిమజ్జనం వరకు ఆ విగ్రహం సంబంధించినటువంటి కంపెనీ ఫీజు కంపెనీ తర్వాత అక్కడ కంపెనీ మొత్తము విగ్రహాలు పెట్టినప్పటి నుంచి రాష్ట్రపతి వరకు బాధ్యత వహించాల్సి ఉండగా ఓ కంపెనీని ఏర్పాటు చేసి మేము వాళ్ళ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి విగ్రహాలు పెట్టడానికి అనుమతి లేకుండా పెట్టే వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది ఈ వినాయక పండుగ సందర్భంగా నిమజ్జనం రోజు ముఖ్యంగా ఎవరే కానీ పటాకులు కాల్చడం జరగకూడదు పటాకులు కాల్చడం నిశ్చయం అదేవిధంగా డీజేలు ఎవరే కానీ పెట్టుకోకూడదు డీజేలు ఎవరైనా పెట్టుకున్నా కానీ వారి మీద కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది డీజే సప్లై చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది కనుక దయచేసి అందరూ డీజే పెట్టుకునేటువంటి ఆలోచన మీరు పెట్టుకోవద్దండి అదేవిధంగా పటాకులు దార్జనం కూడా మీరు చేయకండి అని ఆ విగ్రహ ఏర్పాటు చేసే కంపెనీ వాళ్ళని మేము కోరుకుంటున్నాం కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సమయం జరుపుకోకుండా మీరు మాకు సహకరించాలా అదేవిధంగా చెరువుల వద్ద విగ్రహము నిమజ్జనం చేసేటప్పుడు అక్కడ చిన్నపిల్లలను ముఖ్యంగా తీసుకొని రాకూడదు జాగ్రత్తగా ఆ నీటిలో విగ్రహాలు వేయాలి చాలా చోట్ల ఇది చర్యలు తీసుకున్నా ఇది జాగ్రత్తలు తీసుకున్నా పొరపాటు జరుగుతుంటాయి కాబట్టి అవి జరగోకుండా మనము బాగా శ్రద్ధగా ఉంటే ఎలాంటి సంఘటనలు నిమజ్జనంలో కూడా జరగవు కాబట్టి అందరికీ మా యొక్క కోరిక ఇది కాబట్టి మీకు అందరూ మాకు సహకరించడం కోరుతుంది